మీ ఫ్యాషన్ అవసరాలను నెరవేర్చే తెలివైన ఎంపికల గురించి తెలుసుకోండి. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
తెలుగు సినిమా ప్రేక్షకులు హాస్యప్రియులు. ఎవరైనా నవ్విస్తే చాలు వారికి ఫ్యాన్స్ అయిపోతారు. అందుకే టాలీవుడ్లో ఒకప్పుడు రికార్డు స్థాయిలో హాస్య నటులు ఉండేవారు. బ్రహ్మానందం తిరుగులేని హాస్య చక్రవర్తిగా వెలుగుతున్నారు. అయితే పాన్ ఇండియా ఉద్యమం వల్లే ఈ కామెడీ ట్రాక్ సైడ్ ట్రాక్ అయింది. ఇప్పుడు ఆ ట్రాక్ మళ్ళీ లైన్లోకి తెస్తున్నాడు సత్య.
ప్రస్తుతం తెలుగు సినిమా కామెడీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాడు సత్య. ఒకప్పుడు sunil ఎలా అయితే పంచుల మీద పంచులు వేసి కామెడీ క్యారెక్టర్స్ లో రెచ్చిపోయేవాడో, ఇప్పుడు సత్య కూడా అంతే. క్యారెక్టర్ ఏదైనా తన కామెడీతో డామినేట్ చేసేస్తున్నాడు. Mathu Vadalara సీక్వెల్లో సత్య కామెడీనే హైలైట్ గా నిలిచింది. Comedian Satya స్వామిరారా సినిమాలో కామెడీతో అందరి దృష్టిని ఆకర్షించాడు. అంతకుముందు కొన్ని చిత్రాలు చేసినా స్వామిరారా తరువాత సత్య కామెడీకి గుర్తింపు లభించింది. వివాహ భోజనంబు సినిమాతో ఏకంగా హీరోగా మారాడు. ఆ తరువాత మాత్రం హాస్య నటుడిగానే కెరీర్ కొనసాగిస్తున్నాడు. Mathu Vadalara సీక్వెల్ తో టాలీవుడ్ మొత్తం సత్య పేరు మార్మోగుతోంది. ఒకప్పుడు బ్రహ్మానందం, ఆ తరువాత sunil, ఇప్పుడు సత్య అంటున్నారు. మరి సత్య ఎంతవరకు ఈ క్రేజ్ను నిలబెట్టుకుని ఈ జనరేషన్ కమెడియన్ గా మారతాడో కొద్ది రోజులు ఆగితే తెలుస్తుంది.